Singapore లో kitchen sharing అనేసరికి అందరికీ ఉండే డౌట్ స్టవ్ల గురించి. ఇంతమంది వండుకుంటారు కదా ఒకే ఇంట్లో, అసలు ఎన్ని స్టవ్లు ఉంటాయి అని ఒక డౌట్. ఇంకొంతమంది అసలు కిచెన్ ఎలా షేర్ చేసుకుంటారు అని ఇంకొంతమందికి డౌట్ ఉంటుంది. రండి, ఈరోజు మా కిచెన్ షేరింగ్ చూపించేస్తాను. ఇదే మా చిన్న కిచెన్ అనమాట. ఈ ఇంటికి చాలా చిన్నగా వచ్చింది కిచెన్, జనరల్గా కొంచెం పెద్దగానే ఉంటాయి. ఇప్పుడు నేను ఈ వీడియోలో చూపిస్తున్న ర్యాక్స్ అన్ని నేనే యూజ్ చేసుకుంటాను. ఒక సైడ్ అంతా అంటే గ్రోసరీ యూటెన్సిల్స్ అన్ని ఇందులో పెట్టుకుంటాను, అవసరమైనవి, అవసరం లేనివి స్టోర్ రూమ్లో పెట్టేస్తాను. ఇంకా నెక్స్ట్ నేను చూపిస్తున్నాను కదా రెండో వైపు కిచెన్ స్టవ్కి, అదంతా వేరే రూమ్ వాళ్ళకి ఇచ్చానమాట. ఇప్పుడు చూపిస్తున్నది ఇంకో సెకండ్ కామన్ రూమ్ వాళ్ళు యూజ్ చేసుకుంటారనమాట. వాళ్ళు లైట్ కుకింగ్ చేసుకుంటారు కాబట్టి టూ ర్యాక్స్ ఇచ్చాను. స్టవ్ అంటే ఎవరు వీలుని బట్టి వాళ్ళు వండుకుంటూ ఉంటాము. ఇంకా ఫ్రిడ్జ్ని కూడా ఇలా ర్యాక్స్ సెపరేట్ చేసుకుంటాము, ఎవరు ర్యాక్స్లో వాళ్ళు స్టఫ్ పెట్టుకుంటారనమాట. ఇంకా వాషింగ్ మిషన్ విషయానికి వచ్చేసరికి కొంతమంది కొన్ని డేస్ అని ఫిక్స్ చేసుకుంటారు. మేమైతే ఎవరి వీలుని బట్టి వాళ్ళని చూసుకొని వాష్ చేసుకుంటూ ఉంటాము. ఇంకా గిన్నెల గురించి వచ్చేసరికి డిష్ ర్యాక్ నేను యూజ్ చేసుకొని పై స్టాండ్ మొత్తం వాళ్ళకి ఇచ్చేసాను అనమాట.